మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ పరిధిలోని బోడుప్పల్ ప్రధాన రహదారిపై జానవాసుల విద్యా సంస్థల మద్యలో ఏర్పాటు చేసిన శ్రీ సింధూర వైన్స్ పర్మిషన్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కాలనీ వాసులు, మహిళలు మేడ్చల్ గ్రంథాలయ చైర్మన్ దర్గా దయాకర్, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు ధర్నా. నివాసాల మధ్యలో ఏర్పాటు చేసిన మద్యం షాపును రద్దు చేయాలని ఎక్సైజ్ మంత్రి కలిసిన ఎలాంటి స్పందన లేదని, ఇళ్లలో నుండి బయటకి మహిళలు రావాలంటేనే భయం వేస్తుందని మహిళలు ఆరోపిస్తున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి శ్రీ సింధూర వైన్స్ ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దర్గా దయాకర్ మాట్లాడుతూ వైన్ షాప్ ను వెంటనే ఇక నుంచి తీసేయాలని, చుట్టూ కాలేజీలు, స్కూళ్లు, అపార్ట్మెంట్స్ మధ్యలో ఎలా పర్మిషన్ ఇస్తారు, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఈ ధర్నాలో భారీగా పాల్గొన్న మహిళలు, స్థానికులు, మేడ్చల్ గ్రంథాలయ చైర్మన్ దర్గా దయాకర్, ఏఐఎస్ఎఫ్ నాయకులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
తరలించేంత వరకు పోరాడతాం, ఇక్కడ నుండి వైన్ షాప్ తరలించేంత వరకు రద్దు చేయాలి, రద్దు చేయాలి. సింధూరి వైన్ షాప్ గుర్తింపును వెంటనే. సిగ్గు సిగ్గు, ఇళ్ళ మధ్యలో వైన్ షాప్ పెట్టడం. సిగ్గు సిగ్గు, ఇళ్ళ మధ్యలో వైన్ షాప్ పెట్టడం. సిగ్గు సిగ్గు, కళాశాల మధ్యలో వైన్ షాప్ పెట్టడం. సిగ్గు సిగ్గు, పాఠశాల మధ్యలో వైన్ షాప్ పెట్టడం.
తొలగించాలి, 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 తొలగించాలి.
తొలగించాలి, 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 తొలగించాలి.
ఈరోజు ఈ బోడుప్పల్ మెయిన్ రోడ్లో బోడుప్పల్ కార్పొరేషన్లో అక్రమంగా దౌర్జన్యంగా ఈ యొక్క పక్కకే ఎస్వి అపార్ట్మెంట్ సుమారు 90 ఇండ్లు, 90 ప్లాట్లు ఉంటాయి. అందులో అది రెసిడెన్షియల్ ప్లాట్లు ఉంటాయి. మరి ఎదురుగానే హాస్పిటల్ ఉంటుంది, చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటుంది. దాని పక్కనే స్కూల్ ఉన్నది, సిద్ధార్థ స్కూల్ ఉన్నది. మరి ఎస్వి ఆనుకొని ఓ కాలేజ్ ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది. మరి ఈ నిత్య ఈ రోడ్డు మీద సుమారు కొన్ని లక్షల వాహనాలు వస్తాయి. నా వాహనాలకే మరి రోడ్డు సరిపోని స్థితిలో ఉంది. ఈ రోజు ఈ దౌర్జన్యంగా ఒక రెసిడెన్షియల్ దాంట్లో మరి వచ్చి ఈ అక్రమంగా రాత్రి రాత్రి గోడలు గులగొట్టి మరి షెడ్ వేసి ఈ యొక్క వైన్ షాపులు పెట్టడం ఎంత మటుకు సమంజసమని చెప్పి అనేది ఎక్సైజ్ వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎక్సైజ్ వాళ్ళకు తెలివి ఉన్నా లేకపోతే వాళ్ళకు బుద్ధి ఉంటే దయచేసి ఈ యొక్క భూమి, ఈ యొక్క ల్యాండ్ 18 ఎకరాల ల్యాండ్ వివాదంలో ఉన్నది. ఈ వివాదంలో హైకోర్టు ఉత్తరాలు ఉన్నాయి. ఈ యొక్క ఫర్దర్ ఆర్డర్స్ వచ్చిన వరకు ఈ యొక్క ఈ మెయింటైన్ the status quo అని చెప్పని, ఏ విధంగా కట్టడాలు కానీ ఏదైనా కావద్దు అని చెప్పని ఉత్తరాలు ఉన్నప్పటికీ కోర్టుని మిస్గైడ్ చేసి, ముసుగు చేసి నాకు పట్టదారుతోటి నాకు లీజ్ అగ్రిమెంట్ ఉంది అని చెప్పని కొంతమంది వ్యక్తులు నన్ను పెట్టేయకుండా ఇబ్బంది పెడుతున్నారని చెప్పని కోర్టును తప్పుదారి పట్టించి ఎక్సైజ్ వాళ్ళు ఉత్తరాలు తీసుకొచ్చి దౌర్జన్యంగా ఈనాడు ఈ వైన్స్ నిర్మాణం చేసినారు. ఈ నిర్మాణాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క వైన్స్ని మూసివేయాల్సింది కోరుతున్నాం. ఎక్సైజ్ వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా నేను ప్రజాప్రతినిధుల పిటిషన్ వేసి, అయ్యా స్టే ఉండంగా ఏ విధంగా వైన్స్కి అనుమతి ఇచ్చారని చెప్పని క్వశ్చన్ చేస్తాం. ఖచ్చితంగా ఎక్సైజ్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాం. ఈ వైన్ షాప్ తొలగిపోయిన దాకా, ఈ వైన్ షాప్ వీడికి తీసేసిన దాకా ఖచ్చితంగా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ఎంత అవినీతి పరులంటే ఈ ఉత్తరాలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా పార్టీ ఈ కేసులా హైకోర్టుల ఉత్తరాల స్టే ఉన్న కాపీలో మున్సిపల్ కార్పొరేషన్ కూడా అందులో పార్టీయే. ఆ పార్టీ ఉన్నప్పటికీ ఏ విధంగా ఈ యొక్క నిర్మాణాలు సాగుతుంటే ఆపలేకపోయినారు. వాళ్ళతోటి మీకు ఎంత ముట్టింది? ప్రజాప్రతినిధులకు ఎంత ముట్టింది?
ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే? ఇదేనా దౌర్జన్యం అంటే? మమ్మల్ని బతకనియరా? ఈ ప్రజలను బతకనియరా? ఈ ప్రజలు ఏ నివసిస్తుంటే ఈ అక్రమ వయసులు మొన్నదాకా మాట్లాడుతున్నారు కాదయా. ఓ అమ్మ టీఆర్ఎస్ గవర్నమెంట్ మహా నిక్కరమ్మింది నిక్కరమ్మిందని మీరు నిక్కర్ తీసుకొచ్చి మా ఇంట్లో పడ్డే పెట్టారు. మా పిల్లం పిల్లలు బతకొద్దా? మేము ఉండొద్దా? ఈడ మాకు నివసించే హక్కు లేదా? వైన్ షాపులు అమ్మనీకి హక్కు ఉంది కానీ ప్రజలు నివసించే హక్కు లేదా? మేము డబ్బులు పెట్టి ఇల్లు కొనలేదా? ఈ వివాదం ఉన్న జాగల ఏ విధంగా వయసులు పెడతారండి? ఎందుకు పెడతారండి? తక్షణమే ఈ వయసును తొలగించాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు సిగ్గు శరం ఉంటే మీకేమన్నా పత్రాలు కావడం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ వయసును ఖచ్చితంగా మూసేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ వయసు మూసిన దాకా ఖచ్చితంగా పోరాడతామని చెప్పని తెలియజేస్తున్నారు.
మేమందరం కూడా పక్కన ఉన్నటువంటి ఎస్వీఎస్ ప్రైడ్ అపార్ట్మెంట్ నుంచి వచ్చాము. అందులో 81 ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ పక్కన స్థలం ఖాళీగా ఉండింది. మేము దాదాపు 10 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఈ 10 ఏళ్లలో ఈ స్థలం ఖాళీగా ఉండింది. రీసెంట్గా ఒక 2 నెలల కిందట కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. కానీ వీళ్ళు మమ్మల్ని అందరినీ మిస్గైడ్ చేయడానికి గేటు ముందర వచ్చేసి అన్నపూర్ణ కిచెన్ అని పెట్టారు. సో కిచెన్ అని చెప్పి మేము అప్పటి వరకు కూడా ఎక్కడ ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు. కానీ తర్వాత మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ వైన్ షాప్ వస్తుందని తెలిసిన తర్వాత మేము మినిస్టర్ గారిని కలిసాము, తర్వాత ఎక్సైజ్ కమిషనర్ కలిసాము, ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసాము, మేయర్ని, తర్వాత మున్సిపల్ కమిషనర్ని, తర్వాత ఇన్స్పెక్టర్ గారిని అందరికీ కలిసి మా రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాం. దాదాపు 2 నెలల కిందటనే ఇచ్చాం. కానీ ఎవ్వరు కూడా మా దగ్గరికి రాలేదు. ఈరోజు నిన్న అన్నపూర్ణ కిచెన్ అని తీసేసిన తర్వాత బ్యానర్ తీసేసి సింధూర వైన్స్ అని ఓపెన్ చేశారు. సో మేము మొన్న ఓపెన్ అయింది కాబట్టి ఈరోజు ధర్నా కూర్చున్నాం. ఈరోజు మేము ధర్నా కూర్చోవడం వలన ఇప్పుడు పోలీసు వాళ్ళు కానీ లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత మేము మళ్ళీ ఒకసారి కమిషనర్ దగ్గరికి లెటర్ ఇవ్వడానికి వెళ్తే మాకు తెలిసింది ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్కి పర్మిషనే లేదు. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే అసలు ఆ ఖాళీ స్థలం ఉంది కదా, అక్కడ వైన్ షాప్ ఎప్పుడు వచ్చిందని అడుగుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు రోజు ఏ రోడ్లో తిరుగుతూనే ఉన్నారు కానీ కన్స్ట్రక్షన్ అవుతుందా లేదా అనేది తెలియదు వాళ్ళకి. ప్రీవియస్గా ఉన్న ఫొటోస్ ఇప్పుడున్న ఫొటోస్ చేస్తే ఇంత కన్స్ట్రక్షన్ ఎక్కడ జరుగుతుంది, అసలు ఇక్కడ కన్స్ట్రక్షనే కాదు ఇది అన్నారు. సో ఆమె మేము ఫిజికల్గా మీకు రండి చూపిస్తామని చెప్పి ఆమె తీసుకొని వచ్చాము అక్కడికి. సో ఆమె ముందర వెళ్తూ ఉంది, ఇక్కడ ఇంతమందిని చూసేసి బండి ఆపకుండా వెళ్ళిపోయింది ఆమె. సో ఏదైతే వీళ్ళకి వైన్ షాప్ వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేయకూడదు అని లెటర్ ఇచ్చాము, మేము నోటీసులు ఇచ్చామని చెప్పారు. ఆ నోటీస్ కాపీ మాకు ఇవ్వండి అంటే ఇవ్వట్లేదు వాళ్ళు. సో దీనివల్ల మాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే మా గేటు ఈ గేటుకి 1 ఫీట్ కూడా డిఫరెన్స్ లేదు. నిన్న ఒకడు వైన్ షాప్లోకి వెళ్ళి మా సెక్యూరిటీ దగ్గరకు వచ్చాడు, వైన్స్ దొరుకుతుంది అని, లిక్కర్ దొరుకుతుంది అని. అంటే ఎంత చూడండి, పక్కనే ఉంటుంది. ఇక్కడ ఓపెన్గా సిట్టింగ్ వేసి పెడుతున్నారు. 30-35 మంది రాత్రి 10:30 11 వరకు కూర్చొని తాగుతున్నారు. అక్కడ నుంచి బాల్కనీలు చూసే పిల్లల పరిస్థితి ఏంటి, లేడీస్ ఏంటి? అంటే మేము ఇక్కడ వైన్ షాప్ ఉందని బాల్కనీ మూసేసుకోవాలా, లేకపోతే మేము తిరగడం మానుకోవాలా? మా పక్కన సూపర్ మార్కెట్ ఉంటే లేడీస్ కానీ పిల్లలు కానీ మేము రాత్రి 9 గంటల వరకు కూడా ఫ్రీగా పంపించగలుగుతాం, ఇది ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఇక్కడ వైన్స్ ఉంది అంటే సిట్టింగ్ ఇది వైన్స్ కూడా కాదు, ఓకే మార్ట్ ఉందంటే ఓకే ప్రాబ్లం లేదు, ఇక్కడ పర్మిట్ రూమ్ కూడా ఉంది. సో ఇక్కడ ముందర 20-25 టేబుల్స్ వేసి తాగబెడుతున్నారు రాత్రిలో పూట. సో లేడీస్కి ఎట్లా వస్తారు? ఇక్కడ ఎస్ఐ ఉన్నారు, సిఐ ఉన్నారు, ఎక్సైజ్ వాళ్ళందరూ ఉంటేనే ఒక అబ్బాయి వచ్చేసి తాగేసి, ఆల్రెడీ తాగేసి బండి మీద లేడీస్ ముందర నుంచి వెళ్ళిపోయాడు వాడు. సో ఇట్లా ఉంది. ఈ పోలీసులు వీళ్ళందరూ లేకపోతే మా లేడీస్ పరిస్థితి కానీ పిల్లలు కానీ ఎట్లా ఉంటుంది? ఈ లైన్లో ఒక గ్రంథాలు, ఒక లైబ్రరీ లేదు, కానీ దాదాపు 3-4 వైన్స్లు ఉన్నాయి, 2 బార్లు ఉన్నాయి ఇక్కడెక్కడే.
మీ అందరికీ కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. ఆడపిల్లలకి అసలే సెక్యూరిటీ లేదు. బయటికి వెళ్ళినా కూడా పేరెంట్స్ యాజ్ ఏ పేరెంట్స్గా భయపడుకుంటూ, ఇంత సొసైటీ టెక్నాలజీ అన్ని పెరిగినా కూడా ఆడపిల్ల బయటికి వస్తే కూడా సెక్యూరిటీ లేని సొసైటీలో వైన్ షాప్ పక్క నుండి మా పిల్లల్ని ఎంత ధైర్యంగా స్కూల్కి, ట్యూషన్స్కి, దేనికైనా ఎలా పంపిస్తామండి? అంత సెక్యూరిటీగా ఉంటేనే అసలు ఆడపిల్లలకి సెక్యూరిటీయే లేదు. 8 ఇయర్స్లో మేము అందరం ఎడ్యుకేటెడ్. 8 ఇయర్స్లో మేము గేట్ దాటి వచ్చింది కూడా లేదు. మేము స్వచ్ఛందంగా ఎందుకు వచ్చి బయట కూర్చున్నామంటే మా కోసం, మా సెక్యూరిటీ కోసం, మా పిల్లల ఫ్యూచర్ కోసం మేము ఫైట్ చేస్తున్నాం తప్ప మేము వేరేది ఏది ఆశించి కూడా ఈ ఫైటింగ్కి రాలేదు. అన్ని దారులు మూసుకుపోయాక లాస్ట్ దారి మేము చూస్ చేసుకున్న దారి ఇది. ఇలాగైతేనైనా ఏదైనా ఒక సొల్యూషన్ వస్తుందేమో, ఇలాగైతేనైనా వైన్ షాప్ క్లోజ్ అవుతుందేమో, మేము ఏ రాత్రైనా ఏ పగలైనా ఏ అవసరానికైనా బయటికి వెళ్ళగలుగుతామో అన్న ధైర్యంతో కూర్చున్నాం తప్ప ఇంకా వేరే ఏది ఆశించి ఇక్కడ కూర్చోలేదు. దయచేసి మీరు అందరి సపోర్ట్ కావాలి. వైన్ షాప్ ఇక్కడ క్లోజ్ చేసి ఇంకెక్కడైనా పెట్టుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ వైన్ షాప్ మాత్రం ఇక్కడ ఉంటే మేము మా కోసం ఫైట్ చేయట్లేదు. ఇన్ని 8 ఇయర్స్లో మాకు ఈవెన్ సింగిల్ ప్రాబ్లం కూడా ఇక్కడ రాలేదు సొసైటీలో. దీనివల్ల నలుగురు ఇంకా ప్రాబ్లం ఫేస్ కావద్దు. ఏ పేరెంట్ అయినా పిల్లల్ని బయటికి పంపించడానికి ఆలోచించ.
సింధూర వైన్స్ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మద్యం పాలసీ తీసుకురావడం జరిగింది. ఆ మద్యం పాలసీ ఏం చెప్పారు? గుడికి బడికి దగ్గరలో ఎటువంటి మద్యం షాపులు తెరవద్దని చెప్పేసి దాంట్లో ఉన్నటువంటి ఒక నిబంధన. కానీ ఈరోజు ప్రజాపాలన చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో, ఇటువంటి ఘటన వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుందో ఒకసారి అధికారులు ఆలోచన చేయాలి. ప్రధానంగా ఈ ప్రాంతం చూసుకుంటే ఈ యొక్క అపార్ట్మెంట్ వాసులు దాదాపు 88 కుటుంబాలు ఉంటాయి. పక్కన జూనియర్ కళాశాల, ఎదురుగా Siddhartha public school, children school, దాని పక్కన హాస్పిటల్, పక్కన బ్యాంకు. అంటే ఈ ప్రాంతం నిత్యం రద్దీ ఉన్న ప్రదేశం. అంటే నిత్యం రద్దీ ఉన్నటువంటి ప్రదేశంలో ఉమెన్స్ వర్కర్స్, అదేవిధంగా ఉమెన్స్ స్టూడెంట్స్, అదేవిధంగా గర్ల్స్ స్టూడెంట్స్ చాలా మంది రెగ్యులర్గా రాకపోలు జరుపుతున్నారు. అంటే ఈ యొక్క సింధూర వైన్స్ అని చెప్పేసి నిజంగా మీరు బాగా చెప్తా సింధూర వైన్స్ పేరు మీద అనుమతులు పొంది మీ యొక్క వైన్స్ నిర్వహించే ఎటువంటి అభ్యంతరం లేదు. మీరు గతంలో దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క భూమి వక్ఫ్ బోర్డు వివాదం ఉన్నటువంటి భూమిని కూడా మీరు ఒక కిచెన్ పేరు, మెస్ అన్నపూర్ణ కిచెన్ పేరుతోటి ఈ యొక్క పనులు చేపించుకొని తీరా 2 రోజుల క్రితము ఆ యొక్క ప్రహరీ గోడను కూలగొట్టి ఈ యొక్క సింధూర వైన్స్ అని నామకరణం చేసి మీరు వైన్స్ యథేచ్ఛగా అమ్ముతా ఉన్నారు. అంటే దీనివల్ల అధికారులు తెలిసి చేసినా తెలియజేసినా ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మేము ప్రధానంగా విద్యార్థి సంఘం ఏంటంటే ఘటనలు జరిగినప్పుడు బాధపడకుండా ఘటనలు జరగ ముందుకే ఇటువంటి ఈ ప్రాంతంలో విద్యార్థులు ఉన్నారు, విద్యా సంస్థలు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, నిత్యం రద్దీ ఉన్న ప్రాంతం కాబట్టి అనేక మంది మహిళలు పోతారు, విద్యార్థులు పోతారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగొద్దంటే ఈ ప్రాంతం నుంచి సింధూర వైన్స్ వేరే ప్రాంతం తరలించాలి ప్రధానమైన డిమాండ్. ఆ డిమాండ్ సమస్య అధికారులు స్పందించకపోతే సంబంధిత అధికారి కానీ సంబంధిత మంత్రి వెంటనే స్పందించి నిర్ణయం తీసుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా ఏదైనా ఘటన జరిగినప్పుడు బాధపడాల్సి వస్తుంది తప్ప దానికి ఎవరు నైతిక బాధ్యత వహించారు. కాబట్టి ముందస్తుగా చర్యలు చేపట్టి ఇక్కడ నుంచి సింధూర వైన్స్ వెంటనే వేరే ప్రాంతం తొలగించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున మా యొక్క ఉద్యమాన్ని, పోరాటాన్ని ముందుకు తీసుకోవద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.